ఆగస్టు 3వ తారీఖున బహుజనుల ప్రజాప్రతినిధుల సన్మాన కార్యక్రమం లలిత కళా పరిషత్తులో సన్మాన ప్రోగ్రాం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉండే యాదవ సోదరులు, యాదవ బంధువులు, యాదవ కుటుంబ సభ్యులు, యాదవ విద్యార్థి నాయకులు, యాదవ ఉద్యోగులు, యాదవ ప్రజాప్రతినిధులు మరియు జిల్లాలో ఉండే యాదవ సంఘం మండల నాయకులు, నియోజకవర్గం నాయకులు అందరూ ఈ బహుజనుల సన్మాన కార్యక్రమానికి వచ్చేసి విజయవంతం చేసిందిగా కోరుచున్నాం. అలాగే జిల్లాలో ఉండే బీసీ నాయకులు, వివిధ కులాల నాయకులు, బీసీ సంఘం నాయకులు, ఉద్యోగ నాయకులు, అన్ని వర్గాల నాయకులు వచ్చేసి ఈ బహుజనుల సన్మాన కార్యక్రమానికి విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. అనంతపురం జిల్లా నాయకులు, తెలంగాణ నాయకులు, ఆంధ్ర నాయకులు, ప్రజాప్రతినిధులు అందరినీ ఈ సన్మాన కార్యక్రమం ఉంటుంది. జిల్లాలో ఉండే బహుజనుల బీసీ కులాల అన్ని కులాల నాయకులకి విన్నవిస్తున్నాం. అందరూ వచ్చి ఈ సన్మాన కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. బీసీలకు రాష్ట్రంలో దాదాపుగా 56% ఉండే బీసీలకు చట్టసభల్లో కానీ, ఉద్యోగస్తుల్లో కానీ, ప్రైవేటు పరంగానే రిజర్వేషన్లు కల్పించవలసిందిగా ఈ రాష్ట్రాన్ని డిమాండ్ చేస్తున్నాం, విన్నవిస్తున్నాం. అలాగే యాదవ్కి రిజర్వేషన్లో కానీ అన్యాయం జరుగుతుంది. ప్రజాప్రతినిధుల విషయాల్లో కానీ, లోకల్ బాడీలో కానీ, మిగతా విషయాల్లో కానీ యాదవులకు కానీ అన్యాయం జరుగుతుంది. దానికి ప్రభుత్వం గుర్తించి యాదవులకి రిజర్వేషన్ కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
తీసుకున్న నిర్ణయాన్ని దృష్టిలో పెట్టుకొని అనంతపురం జిల్లాలో బహుజనుల ఆత్మీయ సన్మాన కార్యక్రమము ఆగస్టు 3వ తారీఖున జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని పోతుల నాగరాజు గారు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో కళాకారులను, ఉద్యోగులను మరియు